ఏపీలో విద్యా సంస్థలకు సెలవులకు సంబంధించి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సెలవులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం. సో పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీలో పాఠశాలకు వేసవి సెలవులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయంటే సో వివరాలన్నీ కూడా చూద్దాం మనం. సో ఏపీలో అన్ని పాఠశాలలకు కూడా ఏప్రిల్ 24వ తేదీ నుంచి ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటించింది. అంటే అవి స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, అన్నీ కూడా అనమాట. అటు ప్రైవేటు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎయిడెడ్ కావచ్చు, అన్నిటికీ కూడా ఏప్రిల్ 24వ తేదీ నుంచి ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటించింది. జూన్ 11వ తేదీ వరకు కూడా 49 రోజుల పాటు సెలవులు అయితే ఉండనున్నాయి. జూన్ 12వ తేదీ నుంచి స్కూళ్ళు తిరిగి అయితే తెరుచుకుంటాయని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు అయితే తెలియజేశారన్నమాట. సో దీన్ని బట్టి మనం మొత్తంగా 49 రోజుల పాటు వేసవి సెలవులు అయితే ఇస్తూ అటు స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సో ఈ విధంగా అయితే ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.